హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Bujjamma sisters. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే sarvapindi అయితే తయారు చేయబోతున్నానండి. రండి ఎలా చేస్తున్నాను చూదురు కానీ.
sarvapindi recipe అయితే చాలా అంటే చాలా ఈజీ వేలో చేస్తుందండి మన Bujjamma. ఎలా చేస్తుందో చూద్దాం.
చూసారు కదండి, ఈ sarvapindiకి అయితే ఇదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం అండి. ఇంకా నువ్వులు, పెసరపప్పు, ఆనమకాయ తురుము, వరిపిండి, శనగపప్పు, వేయించిన పల్లీలు, ఇంకా కారం, సాల్ట్ అండి. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నె ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో తురుము వేసుకోవాలండి. ఆనమకాయ తురుము ఉంది కదా, ఈ తురుమే వేసుకోవాలండి. ఇంకో చూసారు కదండి, తురుము అయితే ఇలా చక్కగా ఇలాగ చేసుకోవాలండి దీన్ని. ఇందులో గింజలు ఏమన్నా వస్తే కనుక తీసేయండి, గింజలు బాగోవండి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, అల్లం, ఇదిగోండి పెసరపప్పు నానబెట్టుకున్నానండి. రెండు గంటలు నానబెట్టుకుంటే చక్కగా ఇలాగా ఉబ్బి బాగుంటుందండి. నానబెట్టుకున్న పప్పే వేసుకోవాలండి. శనగపప్పు అయితే ఇంకా కొంచెం ఐదారు గంటలు నానబెట్టుకుంటే బాగా నానుతుందండి. నానిన తర్వాత ఇగో ఇలాగా పెద్దగా అవుద్దండి. ఈ నానింది ఏంటంటే ఏగుద్ది కదా, ఏగినప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుందండి.
ఈ sarvapindi అయితే చాలా హెల్దీ వేలో చేస్తుందండి Bujjamma. అలాగే ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేసుకోగలిగేలా అండి, వాళ్ళకి ఈజీగా వచ్చేలా అయితే వేస్తుంది. చూడండి, మీరు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి.
ఇందులో కొద్దిగా నువ్వులు,
ఇది పిల్లలకు కూడా పెట్టచ్చండి, పిల్లలకి మంచిదని చెప్పి ఆనపకాయతో చేస్తుందండి.
ఇంకా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా అవి,
మనం పిల్లలు డైరెక్ట్గా ఆనపకాయ తినాలంటే అస్సలు తినట్లేదండి, వాళ్ళ కోసమైనా ఇలా చేసి పెట్టండి.
కారం కొద్దిగానే, నేను పచ్చిమిరపకాయలు వేసాను కదా, కారం కొద్దిగానే వేసుకోండి. ఇంకా రుచికి సరిపడగా సాల్ట్ అండి.
వీటిని బాగా మిక్స్ చేసుకుని అప్పుడు వరిపిండి వేసుకోవాలండి.
వరిపిండికి అదే బియ్యం పిండికండి కొలత అంటూ ఏమి ఉండదు. మనం ఆనపకాయ వేసాం కదా, ఆనపకాయలో నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీటికి సరిపడగా ఆ పిండి అయితే పడుతుందండి. ఇంతే వేసుకోవాలని ఏం లేదు, మనకి బైండింగ్ కోసం వేయాలండి వరిపిండి, బియ్యం పిండి.
దీంట్లోకి వాటర్ ఏం అవసరం లేదండి. ఆమగాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోద్ది.
మనకు అది వరిపిండి అలవాటు అండి, అందుకే వరిపిండి అనే వస్తుంది. బియ్యం పిండి బైండింగ్ కోసం కాబట్టి మనం కలుపుకుంటుంటే తెలుస్తుందండి. అది ముద్ద అయ్యే వరకు కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఇంకా లాస్ట్లో వరిపిండి వేసి కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఇది పిండి వరిపిండి సరిపోలేదండి నాకు. ఇంకా బౌల్ తీసుకున్నాను కదా, పిండి సరిపోలేదా, అందుకని ఇంకా కొంచెం వేస్తానండి. చూసారు కదండి, పిండి ముద్ద ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఈ పిండి ముద్దనే దేని మీద పలచగా ఒత్తుకోవాలండి. పలచగా చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా ఏగుద్దండి ఇది, అందుకనే పలచగా చేసుకోవాలి. ఈ sarvapindi ని ప్లేట్లో గిన్నెలో వేసి చేసుకుంటారండి. నేనేంటంటే ఇలా సింపుల్గా సింపుల్ పద్ధతిలో అయితే చెప్తున్నానండి. ఇలా సింపుల్గా ఉంటుంది కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను.
మన బుజ్జమ్మ అయితే గిన్నెలో వేసేది కూడా చేసిందండి, మీకు అది పిక్ చూపిస్తాను. ఇది అందరికీ ఈజీగా ఉంటుందని చెప్పి ఇదే చూపించానండి, మీ అందరికీ రావాలి అని చెప్పి. నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారు, ఈజీ వేలో ఉందని. మీకు ఒక కార్నర్లో పిక్ యాడ్ చేశానండి, దాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది.
చూసారు కదా, ఇలా పలచగా చేసుకున్న తర్వాత చిన్న చిన్న చిల్లులు పెట్టుకోవాలండి వీటికి.
మన sarvapindi అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు మీరు కొంచెం మన వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. రీసెంట్గానే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారు కాబట్టి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. వాచ్ టైం కూడా కంప్లీట్ అవ్వాలి, అది మీ చేతుల్లోనే ఉంది. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి.
చిల్లులు పెట్టాం కదా, వీటిలో కొంచెం నూనె వస్తే బాగా ఎగుద్దండి ఇది. అలా చుట్టూరు ఇలా నూనె వేసుకుని దీన్ని కొంచెంసేపు ఇలా ఉంచేద్దామండి, బాగా ఏగుద్ది. ఇదిగో చూసారండి, మన sarvapindi అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా ఏగిందో. దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. ఇది ప్లేట్ సరిపోలేదండి, ఇంకా కొంచెం పెద్ద ప్లేట్లో వేస్తాను. ఇదిగో చూసారా, ఇదిగోండి చూసారు కదండి, మన sarvapindi అయితే ఇలా రెడీ అయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనపకాయ sarvapindi అండి మేము చేసింది. టేస్ట్కి టేస్ట్, హెల్తీ కూడానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేసుకోండి మరి.